పేరు కొల్లాబత్తుల జాన్ కెనడి. నేను బాపట్ల నుంచి ఈ PVC అవిసాయిపాలెం హాస్పిటల్కి వచ్చాను. నేను పడ్ పడిపోయాను. పడిపోయినప్పుడు కాలు మళ్ళీ లేచి నిలబెడుతుంటే నిలబడుకోకుండా ఇలా సైడ్కి వెళ్ళిపోతుంది అనమాట. అప్పుడు ఈ హాస్పిటల్కి తీసుకొస్తే డాక్టర్ గారు ఎక్స్రే తీసి చూసి కట్టు కట్టారు. ఒకటి, రెండు, ఇది మూడో కట్టు. ఈ మూడు ఫస్ట్ దానికే కొంచెం కవర్ అయింది, రెండో దానికి ఇంకా కవర్ అయింది, ఇప్పుడు మూడోసారికి పూర్తిగా కవర్ అయింది. బాగున్నది. ఈ హాస్పిటల్లో ట్రీట్మెంట్ కానీ, డాక్టర్లు కట్టు కట్టే విధానం కానీ అంతా సామాన్య మానవులకి అందుబాటులోనే ఈ వైద్యం ఉన్నది. ఎవరైనా సరే ఈ యొక్క హాస్పిటల్ని నమ్ముకోవచ్చని నా యొక్క విశ్వాసం, నమ్మకం.
Thank you.
Thank you.
నా పేరు కృపానందరాజు అండి. నేను మా బావగారికి దెబ్బ తగిలిన కాడి నుంచి ఇప్పుడు వరకు నేనే తీసుకొచ్చి తీసుకురావడం జరిగింది. వచ్చినప్పుడైతే ఎక్స్రే తీసిగానే ఎక్స్రేలో కనపడిపోయింది జాయింట్ పక్కకు పోయినట్టు. జాయింట్ తొలగిందని చెప్పారు. భయపడాల్సిన పని ఏం లేదు, జస్ట్ మూడు కట్లు వేయాల్సి వస్తుంది. మూడు కట్లు వేసిన తర్వాత మూడో కట్టుకి మీరు శుభ్రంగా నడిచి వెళ్ళొచ్చు, మీరు ఏం ఇబ్బంది పడవసరం లేదని మంచి ధైర్యం చెప్పారు. రెండో కట్టుకు వచ్చినప్పుడు పూర్తిగా బెండ్ చేశారనమాట కాలు. బెండ్ చేసినప్పుడు ఆ టైంలోనే కొంచెం నొప్పి అనిపించింది. తర్వాత ఫ్రీగా నడిచి వెళ్ళిపోయారు. ఇది మూడో కట్టు. ప్రతి కట్టు పదిహేను రోజులకి పదిహేను రోజులకి రమ్మన్నారు. అదేవిధంగా వాళ్ళు చెప్పిన విధంగా మేము అన్నీ అనుసరించాము. ఆయింట్మెంట్లు కానీ క్రీములు కానీ వాడే విధానం కానీ చాలా మంచిగా చెప్పారు. మాకు కూడా చాలా ఫలితం పొందాము. ఇంకా లక్షల లక్షలు ఖర్చు పెట్టుకోకుండా చాలా సింపుల్గా వచ్చాము, సింపుల్గా వెళ్ళిపోతున్నాం. కాబట్టి మీ అందరికీ ధన్యవాదాలు.
ఓకే.